Nalgonda జిల్లా గుండ్రంపల్లిలోని శ్రీపతి ఫార్మా ల్యాబ్లో అగ్ని ప్రమాదం సంభవించింది. ల్యాబ్లోని ఓ బ్లాక్లో గ్యాస్ లీక్ కావడంతో దట్టంగా పొగలు అలుముకున్నాయి. వెంటనే ల్యాబ్లో ఉన్న సిబ్బంది అప్రమత్తమై బయటకు పరుగులు తీశారు. దీంతో పెను ప్రమాదం తప్పింది. ఘటనా స్థలికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. దట్టంగా పొగలు అలుముకోవడంతో చుట్టుప్రక్కల స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. రైట్, గుండ్రంపల్లిలో పెను ప్రమాదం జరిగింది. ఫార్మా ల్యాబ్లో అగ్ని ప్రమాదం సంభవించినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శంకర్ అందిస్తారు. శంకర్, ప్రస్తుతం మంటలు అదుపులోకి వచ్చాయా? పరిస్థితి ఏంటి?
Thank you Sunil. Nalgonda జిల్లా చిట్యాల మండలం గుండ్రాపల్లి గ్రామంలో అయితే జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న శ్రీపతి ఫార్మో కంపెనీలో భారీగా పేలుడు పదార్థం అయితే పేలిందని చెప్పుకోవచ్చు. అయితే భారీగా పొగలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో కంపెనీలో పనిచేస్తున్న కార్మికులు ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదని చెప్పుకోవచ్చు. రియాక్టర్ నుండి గ్యాస్ లీక్ అయ్యి వాసన రావడంతో అది గమనించారు కార్మికులు. గమనించి అక్కడ నుండి పనిచేస్తున్న కార్మికులు వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత గ్యాస్ రియాక్టర్ అయితే పేలిపోవడం జరిగింది. దానివల్ల ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదని చెప్పుకోవచ్చు. కార్మికులందరూ అయితే బయటికి వెళ్ళగానే ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదంలో పెద్దగా ఎక్కడ కూడా ఎలాంటి ప్రమాదం జరగలేదని చెప్పుకోవచ్చు. ఆస్తి నష్టం కొద్ది మేర జరిగినప్పటికీ కార్మికులందరికీ ఎవరికి కూడా ఎలాంటి ప్రమాదం జరగలేదని చెప్పుకోవచ్చు. ఈ కంపెనీ ఏదైతుందో ఈ కంపెనీ జాతీయ రహదారికి ఆనుకొని ఉండడంతో కంపెనీలో పేలిన భారీగా పొగలైతే అల్లుకున్నాయని చెప్పుకోవచ్చు. దాని ద్వారా జాతీయ రహదారి వెంట వస్తున్న వాహనదారులు కొద్ది మేర ఇబ్బంది పడ్డారని చెప్పుకోవచ్చు.
రైట్ శంకర్. Nalgonda జిల్లా గుండ్రంపల్లిలోని శ్రీపతి ఫార్మా ల్యాబ్లో అగ్ని ప్రమాదం జరిగింది. ల్యాబ్లోని ఓ బ్లాక్లో గ్యాస్ లీక్ కావడంతో దట్టంగా పొగలు అలుముకున్నాయి. వెంటనే ల్యాబ్లో ఉన్న సిబ్బంది అప్రమత్తమై బయటకు పరుగులు తీయడంతో పెను ప్రమాదం తప్పింది. ఘటనా స్థలికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. దట్టంగా పొగలు అలుముకోవడంతో చుట్టుప్రక్కల స్థానికులు భయాందోళనకు గురయ్యారు.